నాకు చంద్రబాబు నాయుడు గారిలో ఎప్పుడూ ఒక డౌట్ అనేది వస్తూ ఉంటుంది ఆయన మాట్లాడిన ప్రతిసారి. అదేంటంటే చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్న ప్రతిసారి అప్పటి ప్రభుత్వం ఏదైతే అధికారంలో ఉన్న ప్రభుత్వాలు ఉద్యోగ అవకాశాలు ఏమైనా కల్పించినా, లేదు స్థిరంగా ఆర్థిక వ్యవస్థను ముందుకు తీసుకెళ్తూ ఇంకోలా తీసుకెళ్ళి కొంతమందికి జాబ్ క్రియేషన్ వివిధ సెక్టార్లో, ప్రైవేట్ సెక్టార్ అనండి, పబ్లిక్ సెక్టార్ అనండి, లేకపోతే చిన్న తరహా పరిశ్రమలు ప్రోత్సహించుకుంటూ జాబుల క్రియేషన్ అనేది ఇటువన్నిటిని కొట్టేసుకుంటూ కేవలం IT జాబ్సే జాబ్స్, మిగిలిన ఏ కాదు, నా ద్వారా ఇదిగో అది వచ్చింది, ఇది వచ్చింది, అల్లది వచ్చింది, సెల్ ఫోన్ లైట్ వచ్చింది ఐదని చెప్పి జనాల్ని పూర్తి స్థాయిలో ఒక తాటి మీద తీసుకొచ్చి పది లక్షలు సంపాదిస్తారు, యాభై లక్షలు సంపాదిస్తారు, ముప్పై లక్షలు సంపాదిస్తారు అని చెప్పి జనాల్ని, యువతని మోసం చేస్తూ ఉంటారు. అధికారంలోకి వచ్చాక అసలు ఆ జాబ్ క్రియేషన్ ఉండదు. అప్పుడు యువత అయ్యో అని నెత్తిని బాదుకుంటూ ఉంటారు. IT sector ఒక సెక్టార్ అంతే, దాంట్లో ఉండే ఇన్ని జాబ్స్లో ఇంతమంది ఆశావాహులను అక్కడ పెడతారు. మిగిలిన జాబ్స్ కూడా డెవలప్ చేసుకుంటూ అన్ని సెక్టార్లు డెవలప్ చేసుకుంటూ అన్నిట్లో జనాలు నిరుద్యోగులను పంపించుకుంటూ డెవలప్ చేసుకుంటే అది రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధి దిశగా పయనిస్తున్నట్టు. జగన్మోహన్ రెడ్డి గారి విషయాన్ని తీసుకోండి. సచివాలయం ద్వారా లక్షన్నర మంది జాబ్స్ ఇస్తే అవి ఒక జాబ్సా ఛీ అన్నారు. హెల్త్ డిపార్ట్మెంట్లో రెండు లక్షల మంది జాబ్స్ ఇస్తే అవి అసలు ఏం జాబ్స్ అంటారు. తర్వాత వ్యవసాయాన్ని లాభసాటికి చేసి వ్యవసాయాన్ని పండగలాగా చేసి దాంట్లో కూడా పూర్తి స్థాయి పని అనేది ఎక్కువ కల్పించుకునేలా చేస్తుంటే వ్యవసాయం చేసేవాళ్ళు ఎవరు తమ్ముడు ఈరోజు అనేటట్టు ఉంటారు. అంటే నేను ఈ మాట ఎందుకంటున్నానంటే వ్యవసాయాన్ని కించపరిచేలేక చంద్రబాబు నాయుడు గారు అఫీషియల్గా మాట్లాడాడని కాదు, అప్పట్లో అనేవాళ్ళు తీగల మీద బట్టలు బట్టలు ఆరేసుకోవటం అయిదని. ఆ మాట ఇప్పటికీ పెద్ద ఎత్తున జనాల్లో చర్చనీయాంశం అవుతూ ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు ఐదర్ ఆయన ప్రభుత్వం వచ్చాక ఎన్ని IT jobs కల్పించారు, ఎంతమందికి ఉపాధి వచ్చింది, ఎన్ని కంపెనీలు వచ్చినాయి, కంపెనీలే జాబులు అనేవి ఆ బూటకం మాటలు వద్దు. Because ఎందుకంటే నిరుద్యోగులు నష్టపోతూ ఉన్నారు, తరాలు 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 నష్టపోయి భారతదేశ ఆర్థిక వ్యవస్థ కూర్చొని తినేలా తయారైపోతుంది జనాలు. నిజంగా ప్రతి ఒక్క పని అది వాడి గౌరవం వచ్చేలా మాట్లాడాలి ఒక నాయకుడి లక్షణం. చంద్రబాబు నాయుడు గారు అది ఎప్పుడు చేయరు. జగన్మోహన్ రెడ్డి గారిలో ఆయనకైనా తేడా ఏంటంటే ప్రతి ఒక్క సెక్టర్ జగన్మోహన్ రెడ్డి గారు గౌరవిస్తారు. పోర్టులు డెవలప్ చేసి జాబులు ఇద్దాం, రైతు వారి దానికి సంక్షేమం అందించి రైతుల్ని పైకి తీసుకొస్తే అక్కడ ఆ సెక్టార్ మీద డెవలప్మెంట్ అనేది జరిగితే అక్కడ కొంతమంది ఆసక్తి చూపిస్తే దాని మీద లాభసాటి చేద్దాం, ఇట్లా ప్రతి సెక్టర్ రాజశేఖర రెడ్డి గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ. ఇక నారా లోకేష్ గారు ఎన్నికల ముందు హామీ ఇచ్చారు. ఆ హామీ అమలు చేసుకోలేదు నారా లోకేష్ గారు, ఇచ్చిన మాట తప్పాడు.
అధికారంలోకి వచ్చిన మొదటి సంవత్సరం అంటే ఇరవై ఇరవై ఐదు జనవరి నాడు జాబ్ క్యాలెండర్ మేము ప్రకటిస్తాం.
ఒకసారి చూడండి.
ఎన్ని ఉద్యోగాలు ఎప్పుడు ఎగ్జామ్లు అవుతాయి, ఎప్పుడు ఇంటర్వ్యూలు అవుతాయి, ఎప్పుడు ఆఫర్ లెటర్ వస్తుంది, చాలా స్పష్టంగా January first twenty twenty five మేము ఇస్తాం. సో ప్రభుత్వ ఉద్యోగంలో ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ మేము ప్రకటిస్తాం.
Yes sir, job calendar అన్నారు నారా లోకేష్ గారు.
Telugu Desam party అధికారం.
మీరు జాబ్ క్యాలెండర్ ప్రకటించలేదు. ఇప్పుడు మీ పైన సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోలింగ్ అవుతూ ఉంది. మీరు ఇచ్చిన మాట ఏంటి? ప్రతి సంవత్సరం జనవరి ఫస్ట్కి జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తాం, ఎప్పుడు నోటిఫికేషన్ ఇస్తాం మీకు చెప్తాం, ఎప్పుడు ఎగ్జామ్ కండక్ట్ చేస్తాము, వెంటనే రిజల్ట్ ఇచ్చేస్తాం, అన్నీ మీకు డేట్లతో సహా ఇచ్చేస్తాం, ఎప్పుడు మీకు ఆఫర్ లెటర్ వస్తుందో కూడా వెంటనే డేట్లతో సహా చెప్పేస్తాం, ఐదని ప్రకటించిన రోజే ప్రకటి చేస్తాం ఐదు అని చెప్పి మీరు మాట ఇచ్చారు. ఏది ఏది డేట్లతో సహా చెప్పిందే మీరు చేయలేదు. ఇంకా తర్వాత మీరు ఈ ఈ క్వశ్చన్ అడిగితే మాకు ఇంకా ఐదేళ్ళు టైం ఉందంటారా? ఐదేళ్ళు టైం ఉందంటారా? సరే, ఏ నెల కాలాన్ని నిరుద్యోగ భృతి ఏమన్నా ఇచ్చారా? ఇవ్వలేదు. నిరుద్యోగ భృతి ఇవ్వక, జాబులు అనే క్రియేషన్ జరగక, వేరే సెక్టార్ని డెవలప్ చేసే బాధ్యత తీసుకోక, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి నిన్న కూడా మనం చూసాం, ఆరు శాతం జిఎస్టీ తగ్గిందంటే వ్యాపారస్తులు తీవ్ర నష్టంగా ఉన్నారు అని మీరు గ్రహించి వాళ్ళని ఎక్కదీసే స్టెప్స్ ఏమైనా చేస్తున్నారా? లేకపోతే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏం ఏమి మెజర్స్ స్టెప్ అంటే ఏ ఏమి ఏమి మెజర్స్ మెజర్స్ అనేది తీసుకుంటున్నారు దాన్ని పుషప్ చేయడానికి? ఏం తీసుకుంటుంది ఐడియాలజీ? చంద్రబాబు నాయుడు గారు చెప్తారు సంపద సృష్టిస్తాను సంపద సృష్టిస్తానని, twenty forty seven vision twenty forty seven vision అని. ఏ సెక్టార్ని ఎలా డెవలప్ చేస్తున్నారనే ఒక బేసిక్ ఐడియా మీ దగ్గర ఉందా? ఈరోజు రియల్ ఎస్టేట్ పడిపోయింది, ఇది వాస్తవం. జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పటికీ ఏడు నెలల కాలంలో twenty percent real estate down అయింది. దాన్ని ఇంకా పుషప్ పుషప్ చేసే బాధ్యత తీసుకోకుండా మీరు రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచడం, ఏదైనా చిన్న తరహా పరిశ్రమలు ఏం పెట్టుకోవాలి ఐదని ఆసక్తి చూపే వాళ్ళకి వెంటనే మీరు కరెంట్ ఛార్జీలు పెంచేయటం. ఎందుకు కరెంటు బిల్లులు కూడా డబ్బులు రానంటే ఎందుకు ఆ పరిశ్రమలు ఎందుకు అయ్యని? ఇంకా ఏ సెక్టార్ మీరు డెవలప్ చేసే బాధ్యత మీరు తీసుకుంటారు? ప్రతి సెక్టార్లో మీరు నిజంగా చెప్పాలని తలనొప్పులు. ఆ గవర్నమెంట్ జాబ్స్ ఏమైనా చేయగలుగుతారా? ఎన్ని కంపెనీలు తీసుకొచ్చారు? ఎంతమందికి ఉపాధి వచ్చింది? నిజంగా నారా లోకేష్ గారు మీరు ఇచ్చిన మాట తప్పినట్టు. ఈరోజు జనవరి ఒకటికి మీరు నోటిఫికేషన్ ఇస్తా అన్నారు, ఎక్కడ ఇచ్చారు? ఎక్కడ ఇచ్చారు? ఎన్ని లక్షల మంది బయట నిరుద్యోగులు మీ మీద ఎన్నో ఆశలు పెట్టుకొని ఆ రోజు మీరు చెప్పినటువంటి మాటలు నమ్మారే. మరి ఈరోజు ఎక్కడ పోయారు సార్ మీరు? ఎక్కడ పోయారు? ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారిని psycho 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 అని ఊరు వాడ తిరిగి ప్రచారం చేసి ఇప్పుడు అధికారంలోకి వచ్చాక కూడా ఇంకా జగన్ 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 అనే భజన చేసుకుంటూ జనాలకి తలనొప్పి పుట్టిస్తున్నారు తప్పితే మీ ప్ర మీ ప్రభుత్వం ఏడు నెలల కాలంలో సాధించిన ప్రగతి ఏంటి? ఇది ఎనిమిదో నెల, ఇంకొక రెండు నెలలు గడిస్తే సంవత్సరం అయిపోతుంది. ఈ సంవత్సర కాలంలో మీ ప్రభుత్వం సాధించిన ప్రగతి ఏంటి అది ఇది అని చెప్పి జనాలు చర్చించుకోరా?
వాస్తవానికి ఈ ప్రభుత్వం డిజాస్టర్ అవుతుంది, అవ్వబోతుంది అంటానికి ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి, ఎన్నో ఉదాహరణలు. అది ఇంకో రెండు మూడు నెలలు రెండు మూడు నెలలు పోతే ఇంకా అందరూ తెలుసుకుంటారు కూడా. నిజం. రేవు పార్టీలు ఎప్పుడు చూడని, మద్యం తాగి డ్యాన్సులు అమ్మాయిలతోటి, అసలు గంజాయి ఎట్లా అంటే నిన్న కానిస్టేబుల్ గుద్దారు, రోడ్ల మీద హత్యలు, దాడులు, కేసులు, అత్యాచారాలు, అమ్మాయిల్ని వేధించేలాగా ఒకటా రెండా ఒకటా రెండా. నారా లోకేష్ గారు నిజంగా చెప్పాలనుకుంటే షాడో ముఖ్యమంత్రిగా మీరుండి కూడా ఎటువంటి చర్యలు మీరు తీసుకోలేకపోతున్నారు. ఎటువంటి చర్యలు. The print అనే ఒక పత్రిక రాసింది. ఈ ఎవరైతే ఉన్నారో ఇప్పుడు సీఎస్గా వచ్చినటువంటి ఆయన నారా లోకేష్ గారు ఖచ్చితంగా ఆయనే కావాలని చెప్పి ఆయన తీసుకొచ్చుకున్నారంట. ఆయన ఎన్నోది, ఆయన ఆరోదో ఆరో ఆయన ఏరో ఏడో ఆయన సీనియారిటీ బేసిస్ మీద నారా లోకేష్ గారు చెప్పడంతో చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నారంట. లోకేష్ గారు పూర్తిగా ఈ ప్రభుత్వం అనేది విఫలం అవుతుంది, హండ్రెడ్ పర్సెంట్ ఇది.